అవని వాళ్ళ అత్తయ్యని పిలుస్తూ లోపలికైతే వస్తుంది. ఇంతలో ఎక్కడ పార్వతి కనిపించకపోవటంతో అత్తయ్య పైన ఉన్నారేమో పైకి వెళ్తానని చెప్పి అవని అయితే పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి చూసేసరికి అక్కడ పార్వతి అయితే ఒంటరిగా నిల్చొని చా చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా నిల్చొని ఉంటుంది. ఇంతలో అవని అయితే వాళ్ళ అత్తయ్యతో మాట్లాడడానికి అయితే అక్కడికి వెళ్తుంది. అది వెళ్తూ ఉండగా ఇంతలో పార్వతి అయితే కిందకి దిగుతుంది. అలా కిందకు దిగుతూ ఉండగా అవని అయితే అటువైపు ఒక్కసారి ఫోన్ వచ్చిందని పక్కకు వెళ్తుంది. ఇంతలో అక్కడ పార్వతి అయితే అలా మెట్లు దిగుతూ ఉండగా వెనక నుండి అయితే పల్లవి వస్తూ ఉంటుంది. ఇక అవని లాగా అవని లాంటి శారీ కట్టుకొని వెనక నుండి వచ్చి ఆ అక్కడ ఉన్న పార్వతిని అయితే ఇలా రెండు చేతులతో కిందకు తోసేస్తుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే మెట్ల నుండి కింద పడిపోయి అక్కడ ఉన్న ఆ టేబుల్ గుద్దుకొని తన తలకైతే గాయం అవుతుంది. అది చూసి వెనక్కి తిరిగి చూసేసరికి అవని అయితే వెళ్ళిపోతున్నట్టుగా పార్వతికి కనిపిస్తుంది. కానీ తను పల్లవి అని పార్వతి అనుకోకుండా అవని అని అపార్థం చేసుకుంటుంది. ఇక తనైతే అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్, కమల్ వాళ్ళైతే పరిగెత్తుకుంటూ వస్తారు. పరిగెత్తుకుంటూ అమ్మ ఏమైందమ్మా అంటూ వస్తారు. రాగానే అక్కడ ఉన్న పార్వతి స్పృహ కోల్పోయి పడిపోయి ఉండడం చూసి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అవని అవని కూడా పరిగెత్తుకుంటూ అత్తయ్య ఏమైంది అత్తయ్య అని చెప్పి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక పార్వతికి ఏమైందని అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.